ఆత్మీయ జీవితంలో పడిపోయినటువంటి వారిని తిరిగి నిలవబెట్టగలిగినటువంటి దేవుడు మన దేవుడు. ఈ లోకంలో జీవించేటువంటి మనము అనేక రీతులుగా శరీరము ద్వారాను, ఆలోచన ద్వారాను, తలంపు ద్వారాను కొన్ని సందర్భాలలో దేవునికి దూరమై పతనమవ్వచ్చునేమో. కానీ పతనమై నీవు చేయి అందించినప్పుడు, ప్రభువా నేను పడిపోయాను నాయనా అని నీవు చేయి అందించినప్పుడు ఆయన చెయ్యి నిచ్చి చేయి పట్టుకొని నిన్ను రక్షించగలిగినటువంటి దేవుడు, నిన్ను తిరిగి నిలవబెట్టగలిగినటువంటి దేవుడు నీ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు పడిపోయినటువంటి స్థితిలో ఉన్నావేమో, జాగ్రత్త. నీ దేవుడు గొప్ప దేవుడు, నిన్ను నిలవబెట్టగలిగినటువంటి దేవుడు, అంతటి సమర్థత సామర్థ్యము కలిగినటువంటి దేవుడు నీ దేవుడు. చూడండి, మరి దావీదును గురించి గనక మనం ఆలోచన చేస్తున్నట్లయితే, దావీదు మహారాజు గారు పడిపోయినటువంటి ఆ యొక్క సందర్భములో మరి దావీదు మహారాజు గారు తన తప్పును తెలుసుకొని దేవుని ఎదుట మొర్రపెట్టినప్పుడు అంటున్నాడు కదా 51వ కీర్తనలో, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. తండ్రి నీవే ఇక దిక్కు. అయా తెలిసి తెలియక నేను పాపములో పడిపోయాను, లోకాశలో పడిపోయాను, కానీ నీవే నాకు దిక్కు, ఇక నాకెవరు కూడా లేరు. నా పాపమును తీసివేయగలిగినటువంటి వ్యక్తివి నీవే, నీవే నాకు దిక్కు, నీవే నాకు సర్వము. నీ ఎదుటే నేను చేతులెత్తి రిక్త హస్తాలతో ప్రార్థన చేస్తూ ఉన్నా, నా ప్రార్థన ఆలకించు అని దావీదు మహారాజు గారు కన్నీరు విడుచుచు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, అందుకే అంటున్నాడు కదా, నేను పాపములో పుట్టినవాడును, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను. నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు, ఆంతర్యమున నాకు జ్ఞానమును తెలియజేయుదువు. నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటేను నేను తెల్లగానున్నట్లు నీవు నన్ను కడుగుము, నన్ను పరిశుద్ధపరచు. పాపము ద్వారా మలినమైనటువంటి నా యొక్క దేహమును, పాపము ద్వారా మలినమైనటువంటి నా యొక్క ఆలోచనను, పాపము ద్వారా మలినమైనటువంటి నా యొక్క ఆత్మను పరిపూర్ణముగా హిస్సోపుతో నన్ను పరిశుద్ధపరచు, పరిపూర్ణముగా నీ యొక్క వాక్యముతో ఉదక స్నానము చేయించు ప్రభు అని దేవుని ఎదుట మరి దావీదు మొర్రపెట్టుచు ఉన్నాడండి. మొర్రపెట్టినటువంటి ఆ యొక్క దావీదుని దేవుడు క్షమించి ఆ మొరను ఆలకించి మరి దావీదు చేసినటువంటి ఆ యొక్క పాపమునకు ప్రాయశ్చిత్తం అనగా ఆ యొక్క పాపమును తీసివేయటం జరిగినది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమ, మనమును పడిపోయినటువంటి స్థితిలో ఉంటే ఖచ్చితంగా మొర్రపెట్టినట్లయితే మన మొర్రను ఆలకించేటువంటి దేవుడు.